హాయ్ అండి. సిల్క్ చీరలు అయితే చాలా ఈజీగా కట్టుకోగలం, కానీ పట్టు చీరలు మాత్రం అసలు పర్ఫెక్ట్గా ప్రీప్లేటింగ్ లేకుండా మనం అస్సలు కట్టుకోలేము. ఇన్కేస్ కట్టుకున్నా అవి అందంగా ఉండదు. బబ్లీగా ఉన్న వాళ్ళకైనా, ఇటు స్లిమ్గా ఉన్న వాళ్ళకైనా చీర కట్టుకునే విధానం బట్టి ఆ అందం అనేది వస్తుంది. అందంగా ఉండాలంటే మనం చిన్న చిన్న వాటిని అయితే కన్ఫామ్గా పాటించాలి. అందులో శారీ ప్రీప్లేటింగ్ ఒకటి. ఇది ఇంట్లోనే ఎలా చేసుకోవాలన్నది వన్ బై వన్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. మన దగ్గర టేప్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. కొలతలు ఎలా చేసుకోవాలన్నది నేను చూపిస్తున్నాను. కొంగు తీసుకొని అక్కడ ఒక పిన్ పెట్టుకోండి. దాన్ని చుట్టి ఒక జానెడు ఎక్స్ట్రా ఉంచి అక్కడ ఒక పిన్ పెట్టుకోండి. అండ్ బయట కొంగు కుర్చీలు చిన్న చిన్న కుర్చీలు పెట్టుకోండి. దాదాపు పది పన్నెండు వరకు వస్తాయి. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి పెట్టుకొని అవి జస్ట్ చిన్న చిన్నగా అడ్జస్ట్ చేసుకొని అక్కడ ఒక పిన్ పెట్టేసుకోండి. పెట్టుకోవడం వల్ల అవి కదలకుండా ఉంటుంది. నా దగ్గర అయితే ఐరన్ బాక్స్ ఒక్కటే ఉంది, దాని బోర్డు కూడా లేదు. అందుకని నేను డోర్కి పెట్టి ఒక్కొక్క స్టెప్ సరి చేసుకుంటూ చేత్తో పామండి. ఇలా రఫ్ చేయడం వల్ల అది ఫోల్డింగ్ కొంచెం నిలబడుతుంది. మనం ఐరన్ చేసే వరకు అయినా కొంచెం ఫోల్డింగ్ ఉంటుందన్నమాట. అలా మనం ఒకటి ఒకటి సరి చేసుకుంటూ పాముకుంటూ చేత్తో పాముకుంటూ ఇలా రఫ్ చేసుకుంటూ వన్ బై వన్ పిన్నులు పెట్టుకుంటూ సరి చేసుకుంటూ మనకి ఎంత పైట కొంగు ఎంత లెంత్ కావాలో అంత లెంత్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకొని అక్కడ పిన్స్ పెట్టేసుకొని జస్ట్ ఇలా హ్యాండ్తో పామడం వల్ల ఫోల్డింగ్స్ అనేది కొంచెం కొంచెం ఐరన్ చేసే వరకు నిలబడతాయి అన్నమాట. ఐరన్ చేసుకున్నాం. ముందు మనం పైట కొంగుకి ఫస్ట్ పిన్ పెట్టేసుకుంటాం కదా, అక్కడ ఫస్ట్ ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసుకోవడం వల్ల ఫస్ట్ ఆ ప్లీట్స్ అనేవి అటు ఇటు జరగకుండా ఉంటాయి. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే స్టార్టింగ్ నుంచి చేస్తారు, మనకు అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఫస్ట్ పైట కొంగుకి పిన్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి వెనక్కి స్టార్ట్ చేసామనుకో అదే లెంత్తో మనం సరి చేసుకుంటూ చిన్న చిన్నగా అటు ఇటు ఉన్నవన్నీ సరి చేసుకుంటూ పెట్టడం వల్ల సారీ అవి వెనకాతల పైట కొంగు కుర్చీలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదైతే కొత్తగా చేసుకున్న వాళ్ళకి, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకైతే ఇది మంచి టిప్ అనే చెప్తాను. అలా చేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. దాని మీద నీట్గా ఐరన్ చేసుకుంటూ మొత్తం వన్ బై వన్ సెట్ చేసుకుంటూ మనకి ఎక్కడైనా అడ్జస్టబుల్ ఉంటే అవన్నీ చూసుకుంటూ నీట్గా ఐరన్ చేసుకుని వచ్చేయండి. నేను ఐరన్ బాక్స్ అయితే నార్మల్ ఐరన్ బాక్సే యూస్ చేశాను, స్టీమ్ ఐరన్ అయితే కాదు. కాకపోతే అందులో అడ్జస్టబుల్ ఉన్నాయన్నమాట. ఏ క్లాత్కి ఏం చేసుకోవాలన్నది మాత్రం అడ్జస్టబుల్ ఉంది. అండ్ చెస్ట్ పార్ట్కి వచ్చాము. చెస్ట్ పార్ట్స్లో కూడా ఫస్ట్ మొత్తం అన్నీ వన్ బై వన్ సరి చేసుకొని పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక్కసారి ఐరన్ బాక్స్తో పామిన తర్వాత అప్పుడు మళ్ళీ వాటిని విడదీయండి. అలా చేయడం వల్ల ఏంటవుతుందంటే అవి ఎగు దిగు లేకుండా ఒకే లెంత్లో ఉంటాయి. అప్పుడు మనకి ఏ లెంత్లో కావాలన్నది అప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. లెంత్ కూడా టేప్ పెట్టి కొలుచుకోవాల్సిన అవసరం ఉండదు. జస్ట్ మన పైన వేసుకుంటే మనకి ఎంత పార్ట్ కావాలనేది తెలిసిపోద్ది. ఆ పార్ట్లో మనం ఐరన్ చేసుకుంటూ వచ్చేయాలన్నమాట.
చేయాలి అంటే మాత్రం కొలతలు ఉండాలి, కానీ మనకి మనం చేసుకోవాలంటే మాత్రం అవసరం లేదు. అండ్ అలా ముందుకు వెళ్తున్న కొలది ఆ ప్లేట్స్ అనేవి కొంచెం పెద్దవి చేసుకుంటూ మనం ఇలా సర్కిల్ తిరుగుతుంది కదా సారీ, సో అంత చిన్నవి కాకుండా కొంచెం వన్ ఇంచు వన్ ఇంచు కొంచెం పెద్దది చేసుకుంటూ పెట్టుకొని మళ్ళీ ఐరన్ చేసుకొని అక్కడ కొన్ని పిన్స్ పెట్టేసుకోవాలి ఊడిపోకుండా. పిన్స్ పెట్టుకోవడం వల్ల అవి అసలు అటు ఇటు జరగవు. జస్ట్ పైన వేసుకొని చూశాను, నాకు అది పర్ఫెక్ట్గా ఉందన్నమాట. నెక్స్ట్ కుర్చీల పార్టు. కుర్చీలు కూడా మనం ఆల్రెడీ పిన్స్ పెట్టుకున్నాం కదా, ఆ పిన్స్కి తగ్గట్టుగా మనం కుర్చీలు పెట్టేసుకొని అటు ఇటు అడ్జస్టబుల్ ముందు వెనక రెండు వైపులా సరి చేసుకొని కరెక్ట్గా చూసుకొని అక్కడ ఒక పిన్ పెట్టేసుకుంటే అవి కదలకుండా ఉంటాయి. మొత్తం అలా కుర్చీలు అటు ఇటు సరి చేసుకొని అక్కడ ఒక పిన్ పెట్టేసుకోండి. కుర్చీలు పెట్టడం ఒకవైపు పెడతాము, కానీ మనం చీర కట్టుకున్నప్పుడు మడవడం ఇంకో వైపు పెడతాం కదా. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు. సో మనది మనం చూసి చేసుకున్నాం కాబట్టి ముందు చూసుకోండి మనం మడవడం ఎటువైపు మడుస్తున్నామో అనేది చూసుకొని. అప్పుడు కొంతమంది అన్ని కుర్చీలు ఒకేలా ఉండాలి, కొంతమందికి కొంచెం ముందుని తర్వాత కొంచెం తర్వాత కొంచెం అలా వన్ బై వన్ స్టెప్స్ రావాలనుకుంటారు. నాకైతే వన్ బై వన్ రావాలని చెప్పేసి నేను అక్కడ ఫస్ట్ చిన్న పిన్ పెట్టుకొని తర్వాత వన్ బై వన్ నేను సెట్ చేసుకున్నాను అనమాట. నాకు ఎంత లెంత్లో కావాలో ఒక్క హాఫ్ ఇంచు కూడా కాదు, చిన్న ఒక్క చిన్న ఇంచి అనమాట సెట్ చేసుకొని నేను పెట్టేసుకొని ఐరన్ చేసుకొని అక్కడ మళ్ళీ పిన్ పెట్టుకున్నాను, ఆ కుర్చీలు అనేది ఊడిపోకుండా ఉండడానికి. అండ్ కింద అంచు వరకు కూడా సేమ్ అంతే వన్ బై వన్ పెట్టేసుకున్నాను. కొంతమంది అయితే పైన పైన కావాలనుకుంటారు, నేను సైడ్ సైడ్ కుర్చీలు కావాలని చెప్పేసి నేను ఇలా ట్రై చేశాను అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే అది టీపాయ్ అండి, ఐరన్ది లేదన్నారు కదా బోర్డు ఎలా చేస్తారంటే నేను టీపాయ్ మీద పెట్టి చేశాను అనమాట. నీట్గా ఫోల్డ్ పెట్టేసి ఐరన్ చేసేసి కిందన ఒక పిన్ పెట్టేసుకుంటే కింద కుర్చీలు కూడా పర్ఫెక్ట్ అయిపోద్ది. ఐరన్ చేసినప్పుడు మనం పెట్టిన స్టెప్సే కాకుండా కొంచెం వెనక్కి కూడా చేయడం వల్ల ఏంటంటే ఆ కుర్చీలు మొత్తం అన్నిటికీ ఐరన్ అవుతుంది. అప్పుడు చీర ఇలా ఎత్తుగా లేకుండా మొత్తం నీట్గా సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట. అది మర్చిపోవద్దు, ఐరన్ చేసినప్పుడు మొత్తం కుర్చీలు ఎంత ఎంత ఉందో అడ్డంగా నిలువుగా మొత్తం చేయండి. జస్ట్ కుర్చీలు పార్టే చేసి అయితే అస్సలు వదిలేయొద్దు. అక్కడ ఒక సేఫ్టీ పిన్ పెట్టేసుకుంటే ఇంకా కుర్చీలు అయితే రెడీ. నెక్స్ట్ నేనైతే చూసుకున్నాను, నాకు కుర్చీలు నాకు పర్ఫెక్ట్గా అవి ఉన్నాయా, నేను అనుకున్న వైపు వచ్చాయా లేదా అని చెప్పేసి ఒకసారి ట్రై చేసి చూసుకున్నాను. అండ్ బాక్స్ ఫోల్డింగ్ కాదు, ఇది హ్యాంగర్ ఫోల్డింగ్. అది స్టెప్స్ మనం అందులో పెట్టేసి దాన్ని తిప్పి మళ్ళీ హ్యాంగర్కి పెట్టేసుకోవడమే. ఇంక మిగిలిన బయటది కొంగు ఉంటుంది కదా పొడవుగా, దాన్ని మళ్ళీ మధ్యలో నుంచి తీసి ఇటువైపు పెట్టేసుకోవడమే, అంతే. చాలా ఈజీ. హ్యాంగర్ ఫోల్డింగ్ మనకు బెటరు, ఎవరికైనా ఇవ్వాలంటే బాక్స్ ఫోల్డింగ్ ఉండాలి, కానీ ఇంట్లోకైతే హ్యాంగర్ ఫోల్డింగ్ బాగుంటుంది. అది కట్టుకున్న తర్వాత ఎలా ఉందనేది మాత్రం నేను షార్ట్ వీడియోలోనైతే నాగుల చవితి రోజు కట్టుకొని అయితే మాత్రం నేను అది పోస్ట్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది చాలామందికి వెళ్తుందన్నమాట, చాలామందికి ఉపయోగపడుతుంది కూడా ఈజీగా ఇంట్లో చేసుకోవడానికి. టాటా, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.